ఇంట్లో గుమ్మడికాయ ఉంటుంది. ఇంట్లో ఎవరైనా చాలా సంతోషంగా ఉంటే లేదా ఇంటివారా చాలా ఆనందంగా ఉన్నప్పుడు కొందరు ఆ ఇంటిని చూసి ఓర్వలేరు. అలాంటి దృష్టిని నరదృష్టి అని అంటారు. ఇలాంటి దృష్టి ఆ ఇంటిపై పడితే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య విపరీతమైన గొడవలు జరుగుతాయి. కొందరికి ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలను కూడా వారు ఎదుర్కొంటారు. ఇలాంటి ప్రతికూల చూపు, నరదృష్టి ఆ ఇంటిపై తగలకుండా ఉండాలంటే ఆ ఇంటి ముందు గుమ్మడికాయను కడతారు. పిశాచాలు, రాహువు ప్రభావం కూడా ఇంటిపై, వ్యాపార సంస్థపై పడకుండా ఉండడానికి ఈ గుమ్మడికాయను కడుతుంటారు. గుమ్మడికాయ ఉంటే కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లేనని హిందూ శాస్త్రం చెబుతోంది. రేడియేషన్ను తట్టుకునే శక్తి కూడా గుమ్మడికాయకు ఉంటుందని కొందరు పరిశోధక నిపుణులు చెప్పడం విశేషం. గుమ్మడికాయను కేవలం అమావాస్య రోజున, మంగళవారం, బుధవారం లేదా గృహప్రవేశం రోజున మాత్రమే ఇంటి గుమ్మం ముందు కట్టాలి. ఆ ప్రత్యేకమైన రోజున ఒక తెల్లని గుమ్మడికాయను తీసుకుని దాన్ని కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గుమ్మడికాయపై స్వస్తిక్ గుర్తును లేదా ఓంకార గుర్తును కుంకుమతో దిద్ది ఆ గుమ్మడికాయకు దీపాలతో పూజ చేసి నమస్కరించుకోవాలి. ఓం కాలభైరవాయ నమః అని అంటూ ఆ గుమ్మడికాయకు ఆరతిని ఇచ్చి ఆ గుమ్మడికాయను ఒక ఉట్టిలో కట్టి ఇంటి గుమ్మానికి లేదా షాపు గుమ్మానికి వేలాడదీయాలి. గుమ్మడికాయ కుళ్ళిపోవడానికి కారణాలు: ప్రతిరోజు దీపారాధన చేసేటప్పుడు అగరబత్తులను వెలిగించి గుమ్మడికాయ ముందు తిప్పాలి. ఇలా చేయడం వల్ల చెడు దృష్టి ఇంట్లో ప్రవేశించకుండా ఉంటుంది. ఒకవేళ ఇంటిపై నరదృష్టి ఎక్కువగా ఉంటే ఆ ఇంట్లో ఉన్న గుమ్మడికాయ ఒక్కసారిగా కుళ్ళిపోతుంది. గుమ్మడికాయ పగిలిపోయి అందులోని రసం బయటకు రావడాన్ని మనం చూస్తాం. అప్పుడు కుళ్ళిపోయిన ఆ గుమ్మడికాయను పారవేసి మళ్ళా ఒక మంచి రోజు చూసి కొత్త గుమ్మడికాయను తీసుకుని పూజ చేసి ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. గుమ్మడికాయను సంస్కృతంలో కూష్మాండం అని అంటారు. ఇంటిపైకి వచ్చే నెగటివ్ ఎనర్జీని, నరదృష్టిని, చెడును మొత్తం గుమ్మడికాయ లాగేస్తుంది. కాబట్టి ఇల్లు శుభంగా ఉండాలన్నా, ఏ దృష్టి ఇంటిపై పడకూడదంటే ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకో.